Karimnagar లో నిర్వహించబోయే దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని karimnagar MLA Gangula Kamalakar అన్నారు. నవంబర్ 29వ తేదీన Karimnagar లో జరగబోయే దీక్షా దివస్ సభా స్థలాన్ని మేయర్ సునీల్ రావుతో కలిసి సందర్శించారు. నగరంలోని సుభాష్ నగర్, అలుగునూరు ప్రాంతాల్లో పర్యటించారు.
సభకు అనువైన స్థలాలను వారు పరిశీలించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఆమరణ దీక్ష చేపట్టారని గంగుల కమలాకర్ అన్నారు. కేసీఆర్ దీక్షతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని తెలిపారు. తెలంగాణ ఉద్యమానికి karimnagar జిల్లా పెట్టింది పేరని తెలిపారు. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ karimnagar నుండి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన సందర్భంగా 29వ తేదీన ఘనంగా దీక్షా దివస్ చేపట్టనున్నామని తెలిపారు. దీక్షా దివస్ కు కవులు, కళాకారులు, ఉద్యమకారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. సుభాష్ నగర్, అలుగునూరు ప్రాంతాలలో 2 చోట్ల స్థలాలను చూశామని, అందులో ఒకచోట కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. స్థలంపై పార్టీకి నివేదిక అందించి దీక్షా దివస్ ఏర్పాట్లు ప్రారంభం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మేయర్ సునీల్ రావు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం గత 50-60 సంవత్సరం కొట్లాడి కొట్లాడి కూడా ఎవరితోటి కాకుండా రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసము తెలంగాణ ఉద్యమాన్ని వాడుకున్న పరిస్థితి ఒకప్పుడు చూసినాం మనం. కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అన్న ఒక నినాదంతో ఈసారి తెలంగాణ రాకపోతే ఇక రాదు అనే ఉద్దేశంతో తన చావు అంచులో కూడా పోయడం జరిగింది. తన ఆ పట్టుదలతోటి దీక్ష చేసిండు కాబట్టి, ఆమరణ నిరాహార దీక్ష చేసిండు కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. తెలంగాణ ఉద్యమానికి పెట్టింది పేరు karimnagar జిల్లా. తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభించినా మొట్టమొదటిగా స్పందించేదే karimnagar జిల్లా. అందుకే గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ఉద్యమాన్ని karimnagar నుంచి చేపట్టడం జరిగింది. ఉత్తర తెలంగాణ భవన్ తీగలగుట్టపల్లిలో కేసీఆర్ గారి నివాస గృహం అది. అక్కడి నుంచే ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే నవంబర్ 29న 2009 ఆ రోజు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నినాదం కేసీఆర్ అమర నిరాహార దీక్ష కోసం వెళ్ళిన కేసీఆర్ గారు తీగల నుంచి వెళ్ళ జరిగింది. ఈ లిమిట్ కూడా తీగలగుట్టపల్లికి వస్తుంది. అక్కడ నుంచి అలుగునూరు చౌరస్తాలు అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మలుపు తిరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. అందుకే ఈరోజు దివస్గా మనం ప్రకటించుకోవడం జరిగింది. అందుకే ఈసారి దీక్షా దివస్ దినాన్ని karimnagar నగరంలో అలుగునూరు చౌరస్తాలో వారు అరెస్ట్ అయ్యారు కాబట్టి karimnagar నగరంలోనే దీక్షా దివస్ చేయడం అని చెప్పి పార్టీ నిర్ణయం జరిగింది.